జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్.
ఏపీ సార్వత్రిక ఎన్నికల వేళ చాలామంది సెలబ్రిటీలు ప్రచారంలో పాల్గొన్నారు. కొందరు కూటమికి అనుకూలంగా ప్రచారం చేస్తే మరికొంతమంది వైసీపీకి సపోర్టుగా క్యాంపెయిన్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయా సెలబ్రిటీల్లో కొందరు చేసే కామెంట్లు బాగా వైరల్ అయ్యాయి. తీవ్ర విమర్శలకి, ట్రోలింగ్కు గురయ్యాయి. ప్రస్తుతం Anchor Shyamala పరిస్థితి కూడా అలాగే ఉంది. వైసీపీకి మద్దతుగా ఆమె ప్రచారం నిర్వహించడంతో పాటు టీడీపీ పవన్ కళ్యాణ్ గురించి తీవ్ర వ్యాఖ్యలు చేసింది. మైకు పట్టుకుని ఆవేశపడ్డం తప్ప పవన్ కళ్యాణ్ ఎవరికీ సాయం చేయలేదంటూ షాకింగ్ కామెంట్స్ చేసింది. పిఠాపురంలో వంగా గీత గెలుపుని ఆపే సత్తా పవన్ కళ్యాణ్కు లేదంటూ తీవ్ర విమర్శలు చేసింది.
ఈ ఎన్నికలు ఒక పార్టీకి ఇంకో పార్టీకి కాదు, ఒక నాయకుడికి ఇంకో నాయకుడికి కాదు, ఇది ఒక పేదవాడికి ఒక ధనికుడికి మధ్య జరిగేటువంటి ఒక ఎన్నికలు. పేదవాళ్ళు సంతోషంగా ఉండాలి, పేదవాళ్ళు ఆనందంగా ఉండాలి, పేదవాళ్ళు మూడు పూట్ల తినాలి, కాపు మహిళలందరికీ ఆ కాపు సంక్షేమం అందాలి. నా పేదవాడి గురించి ఆలోచించి చేసినటువంటి ఒక నాయకుడు మన జగనన్న. ఒక్కసారి గట్టిగా మన జగన్ గారికి గట్టిగా చప్పట్లండి. ఎందుకంటే ప్రజలు కూడా ఆలోచిస్తున్నారు, ఉన్నవి ఎందుకు మనం దూరం చేసుకోవాలి, చక్కగా చూసుకుంటున్న మన జగనన్ననే మళ్ళీ ఎన్నుకుందాము, ఈ ప్రభుత్వంలోనే హాయిగా ఉందాము. ఇలాంటి ఒక నాయకురాలు గాని నాయకులు గాని జగనన్న ప్రభుత్వంలో ప్రతి నియోజకవర్గంలో చేసేటువంటి అభివృద్ధి మీకు తెలుసు, అవునా కాదా?
ఏకంగా నెల రోజుల పాటు ఆ పార్టీ అభ్యర్థుల తరపున ప్రచారం చేసింది. ఏప్రిల్ పదకొండున నెల్లూరులో మొదలైన ఆమె ప్రచారం నెల రోజుల పాటు కొనసాగి మే పదకొండున మళ్లీ నెల్లూరులోనే ముగిసింది. ఆమె ప్రచారం చేసిన అన్ని చోట్ల వైఎస్ఆర్సీపీ అభ్యర్థులు ఘోర పరాభవాన్ని చవిచూడడం విశేషం. నిజానికి Anchor Shyamala ప్రచారం వల్ల వైసీపీ అభ్యర్థులకి జరిగిన లాభం కంటే నష్టమే ఎక్కువగా ఉంది. మే పదకొండున నెల్లూరులో ఆ పార్టీ అభ్యర్థి విజయసాయిరెడ్డిని కలిసి Anchor Shyamala ప్రచారాన్ని ప్రారంభించారు. అక్కడి నుంచి వైజాగ్ ఈస్ట్, వెస్టులో అవంతి శ్రీనివాస్, బొత్స ఝాన్సీ గెలుపుని కాంక్షిస్తూ క్యాంపెయిన్ చేసింది. పిఠాపురంలో వంగా గీత, కాకినాడలో చలమలశెట్టి సునీల్, కురసాల కన్నబాబు, రాజమండ్రిలో మార్గాని భరత్, అమరావతిలో మేకతోటి సుచరిత, మంగళగిరిలో మురుగుడు లావణ్యకు మద్దతుగా ప్రచారం చేసింది. విజయవాడ ఈస్టులో దేవినేని అవినాష్, విజయవాడ వెస్టులో కేశినేని శ్వేత, గుడివాడలో కొడాలి నాని, మైలవరంలో తిరుపతిరావు, పెదకూరపాడులో నంబూరి శంకర్రావు, సత్తెనపల్లిలో అంబటి రాంబాబు, మచిలీపట్నంలో పేర్ని నాని, పేర్ని కిట్టు, పొన్నూరులో అంబటి మురళి, గుంటూరులో కిలారి రోసయ్య, చిత్తూరులో విజయానంద్, నెల్లూరులో విజయసాయిరెడ్డి తరపున ప్రచారం చేసింది. ఆమె ప్రచారం చేసిన అన్ని చోట్ల ఫ్యాన్ పార్టీ అభ్యర్థులు ఘోర పరాజయం పాలయ్యారు. దీంతో ఆమెను ఐరన్ లెగ్ అని కామెంట్లు చేస్తున్నారు. ఎన్నికల ప్రచారం వేళ కూటమిపై తీవ్రస్థాయిలో విరుచుకుపడిన Anchor Shyamala ఎన్నికల ఫలితాల తర్వాత సైలెంట్ అయిపోయింది. ఈ నేపథ్యంలోనే కూటమి మద్దతుదారులు, నెటిజన్లు ఆమెని ఓ రేంజ్లో ట్రోల్ చేస్తున్నారు. శ్యామల గత వీడియోల్ని షేర్ చేస్తూ దారుణంగా కామెంట్స్ చేస్తున్నారు. అయితే ఈ ట్రోల్స్పై శ్యామల ఇంకా ఎలాంటి స్పందన వ్యక్తం చేయలేదు. అసలు ఆమె ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేసి మీడియాకు అందుబాటులో లేకుండా వెళ్ళిపోయింది.
జై జై జగన్!
For more videos like this, subscribe Big T V channel.